దానికి నాకు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అందరు మాట్లాడతారంటే ఆగట్లేదు.
రానా సీనన్న జమలన్న.
ఉండు, ఉండు, వాళ్ళు కూడా రాని.
అన్న కొంచెం వాళ్ళని జరగమను. నేను ప్రెస్.
ఇదిగో కొన్ని కౌన్సిలర్ వరకు అంటా ఉంది వాళ్ళు కొద్దిగా కొద్దిగా బస్సు ఇస్తారు.
కొంచెం రాజకుమారి వస్తారు. రాజకుమారి గారు రండి. అమ్మదా ఇట్రా, అమ్మ ఇట్రా.
అమ్మాయి రాజ్కుమార్ వాళ్ళే కూతురు ఇది అర్థం
50 రూపాయలు ఖాతాలన్నీ రెన్యువల్ అయిపోయినాయి. ఇంకా 250 ఖాతాలే మనం రెన్యువల్ కానీ ఉన్నాయి. అవి రెన్యువల్ చేసుకుంటే రైతుల లాభం, బ్యాంకులకు లాభం సార్. మనకు మంచిదే.
మీ ఖాతాలు రెన్యువల్ చేసి వాళ్ళని వదిలేసుకుంటారు. మీ దెబ్బ వాళ్ళు వాస్తవం చెప్పట్లేదు.
సార్.
మీరు రెన్యువల్ అని చెప్పి నేను సింగభూపాలపు రాములు అనేవాడికి 50,000 తీసుకుంటే రెన్యువల్ రెన్యువల్ అని 2 సార్లు రెన్యువల్ చేసి అసలు 1,60,000కి వచ్చింది. వడ్డీతో కలిపి 2 లక్షలు సెలవు చేశారు. ఇచ్చారు.
ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసుకోవచ్చు సార్ రైతు.
ఇంకంటే వదిలేస్తారు, మీరు రెన్యువల్ చేసుకుంటారు
రెన్యువల్ చేసుకుంటే వాళ్ళు కట్టుకుంటే మనకు ఇబ్బంది ఉంది సార్.
కాదండి, రెన్యువల్ చేసుకుని వదిలేస్తారా?
సార్, యాక్చువల్లీ నేను రీజనల్ ఆఫీస్లో.
బ్యాంకు ఇంట్రెస్ట్ అప్పుడు నేను కలెక్టర్తో మాట్లాడినప్పుడు ఏం చెప్పిందంటే, అది ఆ రోజు మనం ఇంట్రెస్ట్తో వీడు చెప్పిందేమో మాఫీ, రైతు మాఫీది, అది రుణమాఫీది ఓన్లీ దీని లోపలే అసలుది మాఫీ చేస్తారు, వడ్డీది
రుణమాఫీ.
కట్టుకోవాలి.
కట్టుకోవాలని వీడు చెప్పారు. ఆమె అట్లా చెప్పలా. ఆ రోజు మీ నా బుర్ర కొట్టావు కదా ఆ రోజు మాట్లాడింది నువ్వే.
అవును, మాట్లాడారు.
అంటే అట్లా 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 కాదన్న. సపోజ్ మీరు 60,000 అసలు తీసుకుని వడ్డీ ఒకవేళ కలిపి లక్ష అయినా సరే, లక్ష అయినా ఆ వడ్డీతో కూడా కలిపి వేవింగ్ వస్తుంది.
అవును. అంటే వచ్చిన అంతే కదా.
ఉన్నా సరే రద్దు అయిపోయింది.
లాస్ట్ టైం అయితే చేయాలి
లేదు సార్, మనకు
మీరు అందుకనే మేనేజర్ గారు మీరు
సార్.
నేను regional ఆఫీస్లో నేను recovery incharge sir.
reason, that's why I advise you to get it సార్ వాళ్ళు they are innocent.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా చుంచుపల్లి ఎంపీపీ గారు పదావతి శాంతి గారిని కోరుతున్నాను.
స్టేజ్ కింద ఉన్న పెద్దలు కూనవేని సాంబశివరావు సార్కి, అలాగే సీతక్కకి, అలాగే ముఖ్య సోనా ఎంపీ గారికి, స్థానిక కౌన్సిలర్కి, ఎంపీటీసీలకి, జెడ్పీటీసీలకి, మీడియా మిత్రులకి, లబ్ధిదారులకి అందరికీ పేరు పేరున నమస్కారం.
పునర్వేణి సాంబశివరావు గారికి, అలాగే మా యంగ్ డైనామిక్ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మి గారికి, ఎంపీలు శాంతి గారికి, సోనా గారికి, అట్లాగే ఎంఆర్ఓ పుల్లయ్య గారికి, మిగతా అధికారులకు, తోటి కౌన్సిలర్స్కి, ఇక్కడికి విచ్చేసిన ఎంపీటీసీలకు, ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా లబ్ధిదారులకు చెక్కు పంపిణీ చెక్కులు తీసుకునే కమిషనర్ గారికి కూడా welcome sir. ఇక్కడికి విచ్చేసిన లబ్ధిదారులందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమం గత ప్రభుత్వం మారినా కానీ మరి పేదవారికి ఈ కళ్యాణ లక్ష్మి మీద, సాధి మీద ఆధారపడి ఉన్న ఎంతోమంది పేదవాళ్ళు లబ్ధిదారులు ఉన్నారనే ఉద్దేశంతో.
27 లక్షల్లో దాదాపు 97% పేదవాళ్ళు కట్టేది. ఆ డబ్బులన్నీ మనకి వెనక్కిస్తున్నారా అంటే సబ్సిడీల పేరుతో అంత ఇవ్వరు. కొద్దిగా ఇస్తేనే కొంతమంది పేర్లు అనవసరం, మా మేధావులు అనుకునేవాళ్ళు ఎట్లా వీళ్ళకి దోసేస్తున్నారు అనుకుంటారు. ఆ సొమ్ములు మనవి. దోసేది ఎవరికంటే కార్పొరేట్ వాళ్ళకి సంవత్సరానికి 10 లక్షల కోట్లు అట్లా రద్దు చేస్తున్నారు. అంతకుముందు 30% కార్పొరేట్ ట్యాక్స్ ఉంటే, కార్పొరేట్ అంటే ఆదాని అంబానీ లాంటి వాళ్ళకి ఆ ట్యాక్స్ని వాళ్ళకి ఇబ్బంది అయింది, వాళ్ళ ఉత్పత్తి అనేది దేశ ప్రగతి కుంటుపడుతుంది. అందుకని వాళ్ళకి.